హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మా చెట్టుకి ఒక దబ్బకాయ కాసిందండి. దబ్బ నిమ్మకాయ అంటారు కదా, పెద్దగా ఉంటుంది కాస్త. దాంతో పచ్చడి పెట్టాలనుకుంటున్నాను. చూడండి ఎలా కోసాను, చాలా బాగుందండి. ఇంకా మరీ పండలేదు, పచ్చి పోయింది, పచ్చిగా లేకుండా దోరకు వచ్చింది అనమాట చక్కగా. ఇంకా 2 రోజులు ఉంటే గోల్డ్ కలర్కి వచ్చుద్దిలే, కానీ ఇంకా పచ్చడి పెట్టేద్దామని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా పొడి బట్టతోటి తుడుచుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. తొడిమ ఉంటుంది కదా, తొడిమ దగ్గర కొంచెం గట్టిగా ఉంటుంది. ఆ గట్టిది అనేదాన్ని తీసేసుకోవాలి మనము. ఇప్పుడు ఇంకా బాగా మంచిగా చిన్న ముక్కలు, మనం తినలేము ఎక్కువ పులుపుకి, అందుకని చెప్పేసి చిన్ని చిన్ని ముక్కలు కోసి పెట్టుకుంటే ఒక ముక్క వేసుకున్న మనకి మజ్జిగన్నంలోకి సరిపోద్ది అన్నమాట. నేనైతే చిన్న ముక్కలే కోస్తున్నాను. ఇంకా అట్లా కాస్త టైం పట్టిద్ది ముక్కలు కోయాలంటే. ఇంక ఈ పచ్చడి గర్భవతులు అండి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫస్ట్ 2-3 నెలలు కాస్త వాంతులు అయ్యి వికారంగా ఉంటుంది, ఏం తిన్నా సహించదు. అలాంటి వాళ్ళకి కూడా ఈ పచ్చడి నోటికి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. అట్లాగే మనం ఏదన్నా పచ్చడి చేసినప్పుడు కూడా బాగుంటుంది. అదిగోండి సీసా శుభ్రంగా కడిగి పొడిగా ఉండాలి, తడి అనేది శుభ్రంగా పోవాలి, కాస్త ఎండలో ఎండబెట్టుకోవాలి. అట్లాంటి గాజు సీసాలో వేస్తున్నాను నేను ముక్కలు. అట్లా పచ్చం అండి, జ్వరం వచ్చి ఆకలి కానోళ్ళకి కూడా ఈ పచ్చడితోటి ఒక ముద్ద తింటే ఆకలి పెరిగిద్దండి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. మరి ఎక్కువ రోజు అదే పనిగా తినకూడదులేండి, మజ్జిగన్నంలో అయితే తినొచ్చు. కొంచెం ఒక ముక్క చిన్న ముక్కలు పెట్టుకొని కాస్త నంచుకుంటే బాగుంటుంది మజ్జిగన్నంలో కూడా. ఇంక ఇది ఒక కాయ అయినా ఇంకా అదే పని, ఇంకా 4 కాయలైనా అదే పని. చెట్టుకైతే ఇంక లేవు, ఒక్కటే ఉంది. ఇంక పిందెలు ఉన్నాయి, ఆ పిందెలు పెద్ద అయ్యేటప్పటికే ఈ లోపల ఈ ఒక్కటి పెట్టుకుంటే సరిపోద్దిలే అని చెప్పేసి కోసి పెడుతున్నాను. చిన్న నిమ్మకాయల పచ్చడి ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు అనమాట.
ఇంకా ఈ పచ్చడినండి ఉడకబెట్టి గింజలన్నీ తీసేసి, ఉడకబెట్టినప్పుడు నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళతోటి మంచిగా రుబ్బి పెడతారండి. రుబ్బి పెట్టి తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు అనమాట. అది కూడా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది ఆ పచ్చడి కూడా. అయిపోవచ్చు రెండు ముక్కలు కోయటం. చెట్టుకాయ కదా, అందుకే బాగా నీరు రసం ఊరుతుంది. ఇది అప్పటికప్పుడు కోసుకున్నాం కదా, ఎండిపోకుండా. అదే 2-3 రోజులు బయట ఉంటే కొంచెం ఎట్లయినా నీరు తగ్గి వడలిపోయినట్టుంటాయి కదా కాయలు. మనం ఇట్లా కోసి ఇట్లా పెడుతున్నా కాబట్టి మంచిగా తాజాగా ఉంది. అసలు ముక్కలు కూడా రసం చిమ్ముతుంది. ఒక్క కాయ పెట్టుకుంటే చాలా రోజులు వచ్చింది మనకి. చాలా ముక్కలు అయినాయి. రోజు ఏం తినం కదా, ఎప్పుడన్నానే కదా మజ్జిగన్నంలో నంచుకోవటానికి అట్లా ఇంకా బాగానే వస్తుంది. ఇది అయిపోయేలోపు మళ్ళీ కాయలు వస్తాయిలేండి, మళ్ళీ పిందెలు పడ్డాయి, అప్పుడు మళ్ళీ అది పెట్టుకోవచ్చు. ఏం లేదండి, తడి అనేది తగలకూడదు. ఈ పచ్చడి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. తడి తగిలిందంటే ఊరకే బూజు వస్తుంది. అసలు మనం సీసా అంతే జాగ్రత్తగా ఉండాలి. మన చేతులు కానీ కత్తిపీట ఏది ఒక్క రవ్వ కూడా తడి లేకుండా చూసుకోవాలి. అదిగో పసుపు వేసానండి, 2 స్పూన్లు దాకా వేసుకోవచ్చు పసుపు. ఇంకా ఉప్పు కూడా అదిగో గిద్ద, చిన్న గిద్దండి గ్లాసు, అది గిద్ద గ్లాసు అనమాట. ఏదైనా కానీ మన ఇష్టం. ఇంకా ఉప్పు కాస్త అంత వేసుకుంటే అదిగో చూసారుగా, కారం కూడా ఇంక అంతే పట్టిద్ది అనమాట. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ముక్కల్ని బాగా ఉప్పులో 5 రోజులు ఊరబెట్టాలి. ఇప్పుడు దానికి కూడా ఇంకా ఈ సీసాకి మూత పెట్టేసి కింద పైన కలిసేటట్టు అట్లా బాగా కలపాలన్నమాట. ఉప్పుని ముక్కల్ని బాగా కలిపితే ఏమైందంటే ముక్కలు ఉప్పు కలిసిపోతాయి, పసుపు ఈ మూడు బాగా కలిసిపోతాయి. ఇంకా దాన్ని మనము ఒక 5 రోజులు ఇంకా అట్లా ఉంచుకోవాలన్నమాట. ఈ 5 రోజుల్లో రోజు కొంచెం స్పూన్ తోటి తిప్పటమో లేకపోతే ఇప్పుడు నేను కుదిస్తున్నా కదా అట్లా కుదించటమో చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కానీ రోజుకొకసారి గుర్తొచ్చినప్పుడు అట్లా కుదించుకుంటే ఆ పులుసు అనేది అన్ని ముక్కలకి పట్టుద్ది అనమాట మంచిగా. అదిగో అట్లా బాగా అట్లా ఉంచుకొని ఒక 5 రోజులు మాత్రం మర్చిపోకుండా కలుపుకోండి. ఇంకా 5వ రోజు నేను మళ్ళీ నా పచ్చట్లో ఇంకా అన్నీ రెడీ చేస్తున్నా. మనము తాలింపు వేసుకుందాము, అందుకోసం అయ్యి గిన్నె రెడీ చేసుకున్నా. ఈ లోపల దానికి పచ్చడికి కావాల్సిన కారం అనమాట. నేను మొన్న ఉప్పు దేనితోటైతే పోసానో దాంతో కారం పోస్తున్నా. అదిగోండి ఆ గ్లాసుడు కారం తీసుకోవాలి మనము. చూస్తున్నారా గ్లాసు కూడా అదే గ్లాసు. నేను ఎల్లిపాయలు కొట్టి పెట్టుకున్నాను. ఇంకా ఆవాలు మెంతిపిండి కూడా ఇంట్లో అంతకు ముందుది కొంచెం ఉంది నాకు, ఎట్లనే ఎప్పుడన్నా అవసరం అయిద్దని కొంచెం కొంచెం పచ్చళ్ళలోకి ఉంచుకున్నాను. పచ్చడి కూడా ఎదిగోండి, పచ్చట్లో చూసారుగా పచ్చడి బాగా గుజ్జు అలా వచ్చింది, నీరు ఊరింది మంచిగా. ఇంకా రెడీ అయిందనమాట. అది 5వ రోజు కదా ఇవాళకి. అదిగోండి ఎల్లిపాయలు సరిపోతాయి, ఎందుకంటే కొంచెమే కదా పచ్చడి, అవి సరిపోతాయి అన్నమాట. వాటిని కొంచెం కచ్చా పచ్చాగా దంచి అట్లా పెట్టుకుంటే చాలు. ఎక్కువ మెత్తగా గుజ్జులాగా నూరాల్సిన అవసరం లేదు. అసలు ఎల్లిపాయలు కూడా పోసుకోవచ్చు, మంచిగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఎల్లిపాయలు కూడా యాంటీబయాటిక్ కదా, బాగుంటాయి. అసలు ఎల్లిపాయలు కూడా రోజు ఫస్ట్ ముద్దలో రోజు ఒక ఎల్లిపాయ తిన్నా చాలా మంచిది. కాకపోతే అట్లా తినలేము కాబట్టి ఇలా పచ్చళ్ళల్లోనన్నా ఎక్కువ వేసుకుంటే తినగలుగుతాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పోపుకి రెడీ చేసుకుందాం. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అవన్నీ వేసుకొని అది కొంచెం ఆరాలన్నమాట. కాస్త వేసాను నేను ఆయిల్, ఎందుకంటే కాస్త పచ్చడే కాబట్టి సరిపోద్దిలేండి. కాస్త వేసుకుంటే ఎక్కువ పచ్చడి లేదు కదా. ఇంకా మిరపకాయలు 2 తుంచేస్తున్నాను. కరివేపాకు కూడా రెడీగా పెట్టుకుందాం.
మీరు ఇలా పెట్టుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే తినాలనుకుంటారు. అవిగోండి ఆవాలు జీలకర్ర అనమాట. ఇంకా మినప్పప్పులు అవి వేయట్లేదు, ఎందుకంటే పచ్చట్లో నాంతే ఏమో నాకు ఇష్టం అనిపించదు. ఆవాలు జీలకర్ర అయితే బాగుంటాయి ఏ పచ్చట్లోకైనా, ఇలా నిల్వ పచ్చళ్ళల్లో. మిరపకాయలు నూనె వేగింది, ఇంకా వేసాను ఇవి తాలింపు గింజలు. ఇంకా అవి కొంచెం చిట్టపట్టలాడినాయి కదా, ఇంక ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తాను. గంట తీసుకొచ్చుకుంటున్నాను. స్టవ్ కట్టేసి అవి వేసి ఇంకా కరివేపాకు కూడా. ఇంకా అది అట్లా ఆరిపోద్ది. ఆరేలోపు మనం ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకొని, మర్చిపోయి ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఎల్లిపాయలు వేయాలి. ఎల్లిపాయలు కూడా ఇంకా బాగా ఇంకా వేడికి సరిపోద్ది అనమాట. ఎల్లిపాయలు ఏగుతాయి, కచ్చపచ్చగా ఏగినా ఏం ప్రాబ్లం ఉండదు. ఎల్లిపాయలు మంచి వాసన వస్తుంది కమ్మగా. తాలింపులో ఎల్లిపాయ పడితే మంచి స్మెల్ వస్తుంది కదా. ఇంక ఇప్పుడు మనం ఇంక ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి పెట్టుకుందాం. అదే ఈ లోపల కారం వేసి కలుపుకుందాం. దానిలో ఆవపిండి మెంతిపిండి అనమాట. అది ఆవాలు మెంతులు కలిపి మిక్సీ పట్టుకున్నాలి. ఆ పిండి వేద్దాం కాస్త. ఒక స్పూన్ వేసి రెండో స్పూను కాస్త తక్కువ వేసుకుంటే చాలు. అక్కడ పచ్చడి తక్కువే కదా, మళ్ళీ దేంట్లో కన్నా ఉంటుంది అది. ఇట్లానే కాస్త కాస్త పచ్చళ్ళు పెట్టుకునే దాంట్లోకి. ఇంక ఇప్పుడు మనం రెడీ చేసే కదా ఉప్పు ఎంతో కారం అంతా, ఇంకా ఆ కారాన్ని పోస్తున్నాను. పోసి ఇప్పుడు స్పూన్తో మంచిగా కలియబెట్టుకుందాము. అడుగు నుంచి పైదాకా బాగా కలిసేటట్టు. బాగా గుజ్జు ఉంది కదా, బాగా పట్టిందిలేండి కారంకి. చూస్తున్నారుగా అట్లా పడుతుంది. మంచిగా తిప్పుకోవాలి అడుగు నుంచి పైదాకా. మీరు కూడా ఇలానే పెట్టుకుంటారా? పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా మంచిగా దబ్బ నిమ్మకాయ పచ్చడి. ఇంక ఇప్పుడు అది పోపు ఆరిందేమో చూసుకుందాం. ఇంకా కొంచెం ఆరాలంట. కాస్త ఆరిన తర్వాత కలుపుకుందాము.
కాస్త ఉప్పు తక్కువైంది. మా పిన్ని వాళ్ళు బయట ఉంటే చూపించాను, వాళ్ళు చూశారు, కాస్త వేయమన్నారు. అందుకని కాస్త అంటే కాస్త వేసా, మళ్ళీ ఎక్కువైతే తినలేము. అసలు ఉప్పు పులుపు కారం కదా, గ్యాస్ ట్రబుల్ వస్తాయి. ఇప్పటికైతే ఏం లేదులే మాకు. అట్లా అంతా కలిపెట్టుకునే లోపు ఆ పోపు గిన్నె కూడా ఆరిపోయింది. ఇంకా ఈ పచ్చడిని దాంట్లో వేసి కలిపెట్టుకుందాం బాగా. అది అట్లా వేయాలన్నమాట. అదంతా తీసి ఈసారి ఎప్పుడన్నా మీకు రుబ్బిన పచ్చడి కూడా చూపిస్తా, ఎలా రుబ్బాలో. ఉడకబెట్టుకొని ఈ కాయని కాయ కాయ అంత ఉడకబెడతారు. ఉడికిన తర్వాత గింజలన్నీ తీసేసి మంచిగా దాన్ని రుబ్బుకుంటారనమాట, రోట్లో కానీ మిక్సీలో కానీ. కారం పోసి, ఉప్పు కారం లెక్క ప్రకారం పోసి, ఎల్లిపాయలు, ఇంకా సేమ్ ఆవపిండి మెంతిపిండి. ఇదేమో ముక్కలు ముక్కలు ఉంది, అదేమో రుబ్బుకుంటాం మెత్తగా గుజ్జులాగా. అదైతే అన్నంలో కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది, మజ్జిగన్నంలోకే కాదు విడిగా ఎప్పుడన్నా కూడా రైస్లో కూడా బాగుంటుంది. ఇంకప్పుడు పచ్చడిని మళ్ళీ మనం బాగా అంతా కలియబెట్టుకొని ఆ పోపు అనేది పచ్చడి అంతటికి కలవాలన్నమాట. పచ్చడి చూసారా ఎంత ఎర్రగా ఉందో, మంచిగా కలర్ఫుల్గా ఉంది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే. చిన్నప్పుడైతే స్కూళ్ళకి అప్పుడు వేరే ఊరు పోయేవాళ్ళం అండి. మా ఊళ్ళో 7th దాకా చదువుకొని అక్కడ నుంచి ఇంకా ఇంకో ఊరు పోయి చదువుకునేటప్పుడు బాక్సులో పెడితే ఫ్రెండ్స్ అందరం కూర్చొని అన్నం తిన్నాక ఈ దబ్బలన్నీ కూర్చొని నాక్కొని నాక్కొని తినేవాళ్ళం అండి. మామిడికాయ పచ్చడి ముక్కలు, ఇలాంటి నిమ్మకాయ, దబ్బకాయ పెరుగన్నంలోకి వేసి ఇచ్చిన వాటిని ఇంకా సీసాలోకి పెడుతున్నాను.
మీరు కూడా అలానే చేసేవాళ్ళ అండి చిన్నప్పుడు? మామిడికాయ బద్దలు నాక్కోవటం, అన్నం తిన్నాక నోట్లో వేసుకుని ఆడుకోవటానికి పోవటం అలా చేసేవాళ్ళం కదా చిన్నప్పుడు. చాలా బాగుండేది. అలా ఆ రోజులు మళ్ళీ ఎప్పటికొస్తాయో మనకు రావు. ఇంకా మన పిల్లల పిల్లలకేమో ఆ తీరికలు లేవు. అంత సంతోషమైన రోజులన్నీ మనమే అనుభవించామేమో అనిపించుద్ది, ఆటలు కానీ పాటలు కానీ ఇంకేదైనా. ఇప్పుడు పిల్లల్ని ఏమో ఎక్కడికి అందిపోతారో అని అసలు నడవనీయట్లేదా. ఆటోలల్లో, స్కూల్ బస్సుల్లో, కార్లల్లో తిప్పుతున్నారు. ఎవరి శక్తి కొంది వాళ్ళు పిల్లల్ని అలాగా పెంచుకుంటున్నారనమాట. ఊళ్ళో స్కూళ్ళకి పోయే వాళ్ళు కూడా బైకుల మీద తీసుకెళ్ళి చక్కగా దింపి వస్తున్నారు మంచిగా. పిల్లలకి కష్టం అంటే ఏదో తెలియకుండా పెరుగుతున్నారు ఇప్పుడు పిల్లలు. ఇంకట్లా నిల్వ పెట్టుకుంటే అండి మంచిగా, ఇదైతే తొందరగానే అయిపోద్ది, కొంచెమే కాబట్టి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది బాగా మంచిగా, 2-3 నెలలు అయితే ఉంటుంది. ఇంతకు ముందు ఉండేది బాగా 6 నెలలు మంచిగా జాడీలల్లో పెట్టుకుని మరింత పెట్టేవాళ్ళు కదా, అప్పుడు చాలా రోజులే ఉండేది పచ్చడి. ఇంకా అదిగోండి చూసారుగా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకొని ఇలా పెట్టుకొని టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో.